హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా? Welcome to channel. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మనం ఒక మ్యాకియవెలియన్ సూత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ప్రపంచం మనల్ని చూసే పద్ధతినే మార్చేస్తుంది. వినడానికి కొంచెం భయంగా అనిపించొచ్చు, లేదా స్ఫూర్తిగా కూడా ఉండొచ్చు. కానీ ఒక్కటైతే గ్యారంటీ, ఇది మన ఆలోచన విధానాన్ని పూర్తిగా తలక్రిందులు చేస్తుంది. మాకియవెల్లి ఏమంటాడంటే, శక్తి మనకు నిజంగా వచ్చే ముందే శక్తివంతంగా కనిపించటం మొదలుపెట్టాలట. సింపుల్. మనం గెలిచినట్టు కనిపిస్తే ఎదుటివాళ్లు వాళ్ల ఓటమిని యాక్సెప్ట్ చేయడానికి రెడీ అయిపోతారు. అదే మనం ఓడిపోయినట్టు నీరసంగా కనిపిస్తే అంతే సంగతులు, ఈ ప్రపంచం మనల్ని అణగదొక్కడానికి చూస్తుంది. అసలు సీక్రెట్ అంతా ఇక్కడే ఉంది చూడండి. ప్రపంచం మన రియాలిటీకి రియాక్ట్ అవ్వదు, మన ప్రెజెంటేషన్కి రియాక్ట్ అవుతుంది. మనం నిజంగా ఎవరన్నది దానికి అనవసరం, కానీ ప్రజలు మనల్ని ఎవరు అనుకుంటున్నారో అదే మన లైఫ్లో మన పొజిషన్ని డిసైడ్ చేస్తుంది. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మన అసలు పర్ఫార్మెన్స్ కంటే మన గురించి ఉన్న పర్సెప్షనే చాలా ముఖ్యం. అంటే ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారు అన్నదే మన ప్లేస్ని, మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. అందుకే అంటారు కదా, పర్సెప్షన్ is reality అని. సరే, మరి మార్పుని ఎక్కడ మొదలుపెట్టాలి? ఫస్ట్ స్టెప్, మన లోపల మన మైండ్ సెట్ని మార్చుకోవడం. అదే అన్నిటికన్నా ముఖ్యం. దీన్నే సెల్ఫ్ వ్యాలిడేషన్ అంటారు. అంటే ఏంటంటే మన విలువని మనమే తెలుసుకోవడం. ఎవరో వచ్చి నువ్వు గ్రేట్ అని చెప్తేనో మెచ్చుకుంటేనో మనకు వాల్యూ వచ్చినట్టు కాదు. మన వాల్యూ మనకు తెలియాలి, అంతే. మనలో ఆ ఇన్నర్ స్ట్రెంగ్త్ రావాలంటే కొన్ని విషయాలు మార్చుకోవాలి. ఫస్ట్, జనాలు ఏమనుకుంటారో అనే ఆలోచనని పక్కన పడేయాలి. ఇంకోటి, రెస్పెక్ట్ అనేది అడిగితే రాదు, దాన్ని డిమాండ్ చెయ్యాలి. మనల్ని మనం తక్కువ చేసుకుంటే ఈ ప్రపంచం మనల్ని అస్సలు చూడదు, కనీసం పట్టించుకోదు కూడా. చూడండి, ఇక్కడేముందో. మనం మనకెంత విలువిచ్చుకుంటామో ప్రజలు కూడా మనకి అంతే విలువ ఇస్తారు. Simple logic. మనల్ని మనం తక్కువగా చూసుకుంటే ప్రపంచం మనల్ని ఇంకా ఇంకా తక్కువగా చూస్తుంది. సో అంత మన చేతుల్లోనే ఉంది. సరే, మైండ్ సెట్ గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు బయటకి ఎలా కనిపించాలి, మన పవర్ని ఎలా ప్రదర్శించాలి, దాని గురించి చూద్దాం. కాన్ఫిడెన్స్ అదొక పర్ఫార్మెన్స్, అంటే అదొక నటన లాంటిది. మనలో నిజంగా లేకపోయినా సరే ఉన్నట్టు యాక్ట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, కాన్ఫిడెన్స్ అనేది మన టాలెంట్ నుండి రాదు, మన బిహేవియర్ నుండి వస్తుంది. మరి ఆ కాన్ఫిడెన్స్ ఎలా చూపించాలి? కొన్ని సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. ఒకటి, ఎప్పుడూ స్ట్రేట్గా నిటారుగా నిలబడాలి. రెండు, మాట్లాడేటప్పుడు కళ్లలోకి సూటిగా చూడాలి, భయపడకూడదు. మూడు, నెమ్మదిగా, స్పష్టంగా, బలంగా మాట్లాడాలి. నాలుగోది, ముఖంలో ప్రశాంతత. ఏం జరిగినా కంగారు పడినట్టు కనిపించాలి. ఈ చిన్న మార్పులు చాలు, అప్పటికప్పుడే మీపై ఒపీనియన్ మారిపోతుంది. దీన్నే రూల్ ఆఫ్ the room అంటారు. అంటే మనం ఒక రూంలోకి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ మనదే అన్నట్టు వెళ్ళాలి. మనమలా కాన్ఫిడెంట్గా ఉంటే చాలు, మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా సర్దుకుంటారు. మన యాటిట్యూడే వాళ్ళ యాటిట్యూడ్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకో చాలా ముఖ్యమైన విషయం, మన వీక్నెస్లని ఎప్పుడూ ఎవరికీ చూపించకూడదు. ఎందుకంటే ప్రపంచం దాన్ని ఒక అవకాశంగా చూస్తుంది. మనం బలహీనంగా కనిపిస్తే సాయం చేయరు, పైగా మన బలహీనతని వాడుకుని మనల్ని ఇంకా కిందకి లాగడానికి చూస్తారు. ఇది చాలా క్రూరంగా అనిపించొచ్చు, కాని ఇదే నిజం.
సరే, ఇప్పటిదాకా బేసిక్స్ చూసాం. ఇప్పుడు కొన్ని అడ్వాన్స్డ్ స్ట్రాటజీస్ చూద్దాం. సోషల్ సిచ్యువేషన్స్లో మన డామినెన్స్ని ఎలా పెంచుకోవాలి? అదేంటంటే సైలెన్స్, మౌనం. మౌనంలో అంత పవరేముంది అనుకుంటున్నారా? చాలా ఉంది. సైలెన్స్గా ఉండటం వల్ల ఒక రకమైన టెన్షన్ క్రియేట్ అవుతుంది. ఎదుటివాళ్లు నర్వస్ అయిపోయి వాళ్లే మాట్లాడటం మొదలుపెడతారు. అప్పుడు మనం మాట్లాడితే మన మాటలకు వెయిట్, ఇంపార్టెన్స్ పెరుగుతాయి. అంతే కదా, మనల్ని అనూహ్యంగా కంట్రోల్లో ఉన్నట్టుగా చూపిస్తుంది. ఇది కూడా అలాంటిదే. ఎప్పుడూ అందుబాటులో ఉండేవాళ్లకి విలువ తక్కువ, అరుదుగా కనిపించేవాళ్లకే వాల్యూ ఎక్కువ. సింపుల్గా చెప్పాలంటే మన సమయాన్ని, మన అటెన్షన్ని చీప్గా ఇవ్వకూడదు. ఎప్పుడూ అవైలబుల్గా ఉంటే మనల్ని తేలిగ్గా తీసుకుంటారు. అదే మన ప్రెజెన్స్ రేర్గా ఉంటే అప్పుడు అది పవర్ఫుల్ అవుతుంది. డైమండ్ ఎందుకంత కాస్ట్లీ? ఎందుకంటే అది రేర్గా దొరుకుతుంది. అందుకే గుంపులో ఒకర్లా కలిసిపోకండి. గుంపు నుండి వేరుగా నిలబడండి. లీడర్లు ఎప్పుడూ గుంపులో ఉండరు, వాళ్ళు గుంపుని నడిపిస్తారు. మనకంటూ ఒక ప్రత్యేకమైన, కొంచెం మిస్టీరియస్గా ఉండే పర్సనాలిటీని క్రియేట్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా ఈ మొత్తం ఫిలాసఫీలో అన్నిటికన్నా పవర్ఫుల్ పాయింట్కి వచ్చేద్దాం. ఈ చార్ట్ చూడండి. ఇక్కడ క్లియర్గా ఉంది, టాలెంట్ తక్కువ ఉన్నా యాటిట్యూడ్ బలంగా ఉంటే సక్సెస్ రేట్ ఎక్కువ. అదే టాలెంట్ ఎంత ఉన్నా యాటిట్యూడ్ వీక్గా ఉంటే ఫెయిల్యూర్ తప్పదు. సో అంతిమంగా మన స్కిల్స్ కన్నా మన యాటిట్యూడే మనల్ని గెలిపిస్తుంది. నన్నెవరూ ఓడించలేరు అనే యాటిట్యూడ్ ఎవరికైతే ఉంటుందో రెస్పెక్ట్ వాళ్లకే దొరుకుతుంది. నిజమైన గౌరవం సంపాదించాలంటే మనలో ఆ అన్బీటబుల్ కాన్ఫిడెన్స్ కనిపించాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రపంచం మనల్ని గౌరవిస్తుంది. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, మన ఇమేజ్ అనేది ఈ గేమ్లో ఒక పార్ట్ కాదు, అదే గేమ్. పర్సెప్షనే రియాలిటీ. ఎందుకంటే జనాలు మన మైండ్ని చదవలేరు, మన ముఖంలో, మన ప్రవర్తనలో కనిపించే కాన్ఫిడెన్స్ని మాత్రమే చూస్తారు. మరిప్పుడు మనం మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. ఈ రోజు నుండి మనం ప్రపంచానికి ఏం చూపించబోతున్నాం? మన అసలు రియాలిటీనా, లేక మన పవర్ఫుల్ ప్రెజెంటేషన్నా? ఆలోచించండి.